Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ధరలు, అలాగే కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే, ఇక ముందుగా స్టాక్ చూసుకుంటే 30,000 అయితే రావడం జరిగింది. అనంతపురంలో చూసుకుంటే టాప్ రేటు 180 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్ మార్కెట్లో చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. క్వాలిటీలు బాగుంటే అన్నీ 100 రూపాయల పైనే పడుతున్నాయి. 100, 110, 120, 130 నెంబర్ 1 క్వాలిటీలు. ఈ 160, 170, 180 ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ ఐటాలు మాత్రమే టాప్ రేట్లు. టోటల్గా 180 రూపాయలు అనంతపురం టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 200 అయితే టాప్ రేట్ పడింది, 15 కేజీ బాక్స్. యావరేజ్ మార్కెట్లో చూసుకుంటే క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే క్వాలిటీగా అయితే పడతా ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.